నగరంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ హోమ్ లోన్ ఎక్స్పో 2025ను విశాఖపట్నం క్రెడాయ్ ఉపాధ్యక్షులు అశోక్ కుమార్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ నిర్వహిస్తున్న హోమ్ లోన్స్ ఎక్స్పో 2025ను విశాఖపట్నం ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
కార్యక్రమానికి పంజాబ్ నేషనల్ బ్యాంక్ విశాఖపట్నం సర్కిల్ హెడ్ డిప్యూటీ అధ్యక్షత వహించి మాట్లాడుతూ, తమ బ్యాంకు ఖాతాదారులకు అనేక సేవలు అందిస్తున్నామని, ఈసారి హోమ్ లోన్స్ ఎక్స్పో 2025 పేరున ప్రజలకు మరింత చేరువ కావడానికి తమ బ్యాంక్ హోమ్ లోన్స్ ఎక్స్పో ప్రారంభించిందని ఆమె వివరించారు. త్వరలో విశాఖపట్నం, ఉమ్మడి జిల్లాలో పలు ప్రాంతాలలో తమ బ్యాంకు నూతన శాఖలను ప్రారంభిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు. దేశంలోనే బ్యాంకింగ్ రంగంలో రెండవ అతిపెద్ద బ్యాంక్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని ఆమె తెలిపారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ హోమ్ లోన్ ఎక్స్పో 2025 కార్యక్రమంలో సుమారు 12 స్టాల్స్ ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బ్యాంక్ ఏజీఎంలు మనోజ్ కుమార్ సేత్, ప్రదీప్ కుమార్, బ్యాంక్ ఉన్నతాధికారులు, విశాఖపట్నం క్రెడాయి సభ్యులు, బ్యాంక్ ఖాతాదారులు పాల్గొన్నారు.
Punjab National Bank housing loan expo both 7th and 8th, both days conduct చేస్తుంది. త్రూ అవుట్ పాన్ ఇండియా 139 ప్లేసెస్లో కండక్ట్ చేస్తుంది. ఎక్కడెక్కడైతే సర్కిల్ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో అన్ని హెడ్ క్వార్టర్స్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ 7th and 8th ఒకేసారి కండక్ట్ చేస్తుంది హోమ్ లోన్ ఎక్స్పో. అండ్ వైజాగ్లో, మన వైజాగ్ సర్కిల్లో 66 బ్రాంచెస్ ఉన్నాయి. అన్ని 66 బ్రాంచెస్ బ్రాంచ్ మేనేజర్స్ కలిపి ఇక్కడ మేము కండక్ట్ చేస్తున్నాము. అబౌట్ మేము దాదాపు ఒక 60-70 క్రోర్స్ బిజినెస్ ఈ రెండు రోజుల్లో వస్తుంది అనుకుంటున్నాము, స్పెషల్లీ హోమ్ లోన్ బిజినెస్. మా పంజాబ్ నేషనల్ బ్యాంక్కి టోటల్ బిజినెస్ 26 ల్యాక్ క్రోర్స్ బిజినెస్ దాటాం ఈ డిసెంబర్ 2024లో. అండ్ అందులో 15 ల్యాక్ క్రోర్స్ ఏమో డిపాజిట్స్, ఒక 11.5, ఒక 11.5 lakh crores advances అనమాట. మాది second largest bank throughout the కంట్రీలో, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో. After SBI, we are the second largest bank and we have almost about 10,200 branches pan India. Basically north based branch. సౌత్లో కొంచెము మాది తక్కువ బ్రాంచెస్ ఉన్నాయి. బట్ స్టిల్ మేము కూడా ఈ బ్రాంచెస్ నెట్వర్క్ పెంచాలని అనుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ ఒక six branches, new branches open చేయాలనుకుంటున్నాం. ఒకటి రాంబిల్లి, పాడేరు, తర్వాత ఎక్కడెక్కడైతే ఇంకా డిస్ట్రిక్ట్స్ మన్యం డిస్ట్రిక్ట్లో లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. సో అలాంటి డిస్ట్రిక్ట్స్లో ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకుంటున్నాం. టోటల్ అంత బిజినెస్ ఉన్నప్పుడు త్రూ అవుట్ మా కంట్రీలో మేము దానికంటే ఇంకా ఎక్కువ చేయాలని అండ్ ప్రాఫిట్ కూడా ఎక్కువ, సారీ, ప్రాఫిట్ కూడా ఎక్కువ తీసుకురావాలని ఆశిస్తున్నాము. అండ్ కస్టమర్స్ కూడా, కస్టమర్ బేస్ కూడా మాది ఇంక్రీజ్ అవ్వాలని. అండ్ కస్టమర్ సర్వీస్ యాక్చువల్గా చూస్తే Punjab National Bank customer service is one of the best customer service we offer throughout the country. And మా దగ్గరికి అడ్వాన్సెస్ కోసం వచ్చిన ఏ ఏ అడ్వాన్స్ అయినా, స్పెషల్లీ రిటైల్ అడ్వాన్స్ అయితే మా టాట్ అంటే టర్న్ అరౌండ్ టైం ఒక మ్యాక్సిమం ఒక 3 డేస్ టర్న్ అరౌండ్ టైం ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. అండ్ ఎంఎస్ఎంఈ అడ్వాన్సెస్ ఒక 15 డేస్ టర్న్ అరౌండ్ టైం ఉంటుంది. కాబట్టి అందరు కస్టమర్స్ అందరినీ అండ్ ఈవెన్ ప్రాస్పెక్టివ్ కస్టమర్స్ని కూడా మా బ్యాంక్ వచ్చి whatever services we'll have to offer, ఆ సర్వీసెస్ అన్ని తీసుకోవాలని ప్రార్థిస్తున్నాను. Thank you అండి.
విశాఖపట్నం నగరంలో పంజాబ్ నేషనల్ వారి ప్రథమ ఎక్స్పోని ఈరోజు ప్రారంభించడం ఎంతో చాలా సంతోషంగా ఉంది. నగరంలో ఎవరైతే మన వినియోగదారులు ఉన్నారో కస్టమర్లకి అనుకూలంగా ఉండేలాగా నగరంలో అన్ని చోట్ల ఉన్న ప్రాపర్టీస్ని ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోలో వాళ్ళు షోకేస్ చేస్తున్నారు. అలాగే ఈ ప్రాపర్టీ ఎక్స్పోలో సందర్శించిన కస్టమర్లకి వాళ్ళు స్పాట్ ఫైనాన్స్ లోన్ ఇస్తున్నారు. అలాగే లోన్ రూల్స్ కూడా కొంచెం రిపేర్ చేస్తున్నారు. అలాగే దాంట్లో వాళ్ళకి ప్రాసెస్ ఫీజు వాటిలో కూడా కొంత రాయితీలు ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాపర్టీ షోని, ఈ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నిర్వహిస్తున్న ప్రాపర్టీ షోని నగర ప్రజలందరూ కూడా విచ్చేసి సందర్శించి వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ కానీ, స్థలాలు కానీ, ఫ్లాట్లు కానీ, విల్లాలు కానీ సెలెక్ట్ చేసుకుని ఈ ప్రాపర్టీ షోని విజయవంతం చేయాల్సిందిగా నగర ప్రజలకి క్రెడాయ్ తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి.